సర్వోన్నతుడును సర్వశక్తిమంతుడును జీవాధిపతి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. సామెతల గ్రంథము నాలుగవ అధ్యాయము ఆరవ వచనము, జ్ఞానమును ప్రేమించిన ఎడల అది నిన్ను రక్షించును. ఇక్కడ ఇహలోక సంబంధమైనటువంటి జ్ఞానం గురించి చెప్పట్లేదు ప్రియులారా, పరలోక సంబంధమైనటువంటి జ్ఞానాన్ని గురించి ఇక్కడ భక్తుడు రాస్తున్నాడు. ఒకవేళ ఇహలోక సంబంధమైనటువంటి జ్ఞానాన్ని నువ్వు ఎంత సంపాదించుకున్నప్పటికీ కూడా, అందరికంటే ఎంతో ఎక్కువ జ్ఞానము కలిగి ఉన్నప్పటికీ కూడా నీవు రక్షించబడలేవు కొన్నిసార్లు అని అంటారు. కానీ అదే పరలోక సంబంధమైనటువంటి జ్ఞానాన్ని గనక నీవు పొందుకున్నట్లయితే అది నిన్ను రక్షిస్తుంది అని అంటాడు. పరలోక సంబంధమైనటువంటి జ్ఞానము అనగా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటే జ్ఞానానికి మూలం ప్రియులారా. ఎప్పుడైతే ఆ జ్ఞానాన్ని నువ్వు పొందుకుంటావో అది ఈలోక పరంగానూ నిన్ను రక్షించబడుతుంది, అలాగే పరలోక సంబంధమైనటువంటి పరంగా కూడా నీవు రక్షించబడతావు. అనగా పరలోక సంబంధమైనవి అనగా నిత్యమైనటువంటి నరకము నుంచి తప్పించబడి నిత్యమైనటువంటి ప్రభురాజ్యంలో నీవు ఉంటావు అని ఇక్కడ అర్థం ప్రియులారా. అవును, ఈ జ్ఞానము ఎవరిస్తారు అంటే యేసు క్రీస్తుయే జ్ఞానము ప్రియులారా. అందుకని ఇక్కడ ఏమనుందంటే జ్ఞానము లేని వారు దేవుని విసర్జించి నాశనమవుతారు అనుంది. అవును, పరలోక సంబంధమైనటువంటి జ్ఞానాన్ని ఎవరైతే లేకుండా ఉంటుందో వారి జీవితాల్లో, అనగా ఈ లోకంలో పరిశుద్ధమైనటువంటి జీవితము మనం జీవించాలి, నీతి న్యాయము యథార్థత బోధిస్తున్నటువంటి దేవుని యొక్క జ్ఞానాన్ని విసర్జించేటువంటి వారు వారికి ఇష్టమైనటువంటి త్రోవను నడుస్తూ వారు నాశనమవుతారు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అంతేకాదు కానీ యెషయా గ్రంథము ఐదవ అధ్యాయములో కూడా మనం చూస్తే, కావున నా ప్రజలు జ్ఞానము లేకయే చెరపట్టబడిపోతున్నారు అని అంటాడు. అవును, దేవుని సంబంధమైనటువంటి జ్ఞానము, పరలోక సంబంధమైన జ్ఞానము, ఈ లోకంలో ఎలా మనం జీవి పరిశుద్ధంగా నీతి న్యాయము యథార్థత కలిగి ఉంటే ఆ పరలోక పట్టణానికి మనం వెళ్తాము అన్నటువంటి జ్ఞానాన్ని వారు పొందుకోలేక లేదంటే విసర్జించి వారు చెరపట్టబడిపోతున్నారు. దేనికి చెరపట్టబడిపోతున్నారంటే సాతాను చేతిలో చెరపట్టిపోతున్నారు. చాలామంది యొక్క జీవితాలంతే, దేవుని జ్ఞానాన్ని విసర్జించి ఈ లోకమే సంపాదన అనుకొని ఈ లోకంలో మనం ఎలా జీవించినా పర్లేదు అనేటువంటి ఆలోచనతో దేవుని యొక్క జ్ఞానాన్ని పొందుకోకుండా సాతానికి చెరపట్టబడిపోతున్నారు. వారిలో గనులైనటువంటి వారు ఉన్నారు, వారు కూడా నిరాహారులుగా ఉంటున్నారు, ఏమీ చేయలేనటువంటి స్థితి. కారణము మేము గనులమని చెప్పుకుంటున్నారు, కానీ దేవుని యొక్క జ్ఞానము వారిలో లేదు కాబట్టి సాతాను చేతికి చిక్కి వారు నిత్యమైనటువంటి నరకానికి వెళ్తున్నారు ప్రియులారా. అంతేకాకుండా సామాన్యులైతే దప్పి చేత జ్వరపీడితులు అవుతున్నారు. అందుచనే వారందరి కొరకే పాతాళము గొప్ప ఆశ పెట్టుకొని అమితముగా తన యొక్క నోరు తెరచుచున్నది. ఎందుకంటే దేవుని యొక్క జ్ఞానము లేనటువంటి వారందరినీ కూడా పాతాళములో పడవేయడానికి సాతానుడు ఎదురు చూస్తున్నాడు. కాబట్టి ఎక్కువ మంది సాతాను యొక్క చేతికి చిక్కి ఆ యొక్క పాతాళానికి వెళ్తున్నారు. కాబట్టి పాతాళము గొప్ప ఆశ పెట్టుకుని నోరు తెరిచినట్లుగా మనం చూడొచ్చు పిల్లరా. వారిలో గనులను, సామాన్యులను, ఘోష చేయవారును, హర్షించేవారును పడిపోయేటువంటి స్థితిలో ఉంటున్నారు. ఈ లోకంలో గొప్పగా చెప్పుకుంటున్నారు, కానీ దేవుని యొక్క జ్ఞానము లేనటువంటి వారు నశించేటువంటి స్థితిలో ఉంటున్నారు ప్రియులారా. అందుకని ఇక్కడ ప్రభు అంటున్నాడు, నువ్వు జ్ఞానాన్ని సంపాదించుకుంటే అది నిన్ను రక్షిస్తుంది. అవును, దేవుని యొక్క జ్ఞానము నిత్యమైనటువంటి పాతాళానికి, నిత్యమైనటువంటి అగ్నిగుండానికి, అగ్ని ఆరదు పురుగు చావనటువంటి ఆ భయంకరమైనటువంటి సాతాను వశమైనటువంటి అగ్నిగుండము నుంచి మనల్ని తప్పిస్తుంది దేవుని యొక్క జ్ఞానం ప్రియులారా. అందుకనే జ్ఞానాన్ని నీవు ప్రేమించు. ఒకవేళ నీవు ప్రేమించి దానికి ఇష్టపడి దాని ప్రకారం నీవు జీవించినట్లయితే నీ ఆత్మను రక్షించుకోగలుగుతావు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఇదైనా వాక్య ధ్యానం ద్వారా దేవుని యొక్క జ్ఞానాన్ని మనం పొందుకుందాం. దేవుని యొక్క జ్ఞానాన్ని పొందుకున్నటువంటి వాడు పాపం చేయడానికి సాహసించడు ప్రియులారా. పాపానికి దూరంగా పారిపోతాడు. ఎప్పుడైతే పాపానికి దూరంగా పారిపోతాడో వాడు నిత్యమైనటువంటి నరకము నుంచి తప్పించబడి క్రీస్తు యొక్క రాజ్యంలో చేరతాడు ప్రియులారా. అందుకనే ఇక్కడ చెప్తున్నాడు, అది నిన్ను రక్షిస్తుంది, నరకములో పడకుండా నిన్ను రక్షిస్తుంది, పాతాళంలో పడకుండా, సాతాను యొక్క వశమున పడకుండా దేవుని యొక్క జ్ఞానము మనల్ని రక్షిస్తుంది. కాబట్టి అటువంటి జ్ఞానాన్ని పొందుకుందాం. ఈ లోక జ్ఞానము దేవుడు వెరితనంగా చేయబోతున్నాడు ఒకానొక సమయంలో. అందుకనే గనులైనటువంటి వారు కూడా నిరాహారులుగా ఉన్నారు, ఏమీ చేయలేనిటువంటి స్థితిలో ఉంటున్నారు. కానీ కారణం ఏంటంటే దేవుని యొక్క జ్ఞానాన్ని వారు పొందుకోలేక సాతాను యొక్క చేతికి చిక్కి వెలలు వేలాడుతున్నారు ప్రియులారా. కాబట్టి మనం దేవుని యొక్క జ్ఞానాన్ని పొందుకుందాం, నిత్యమైనటువంటి నరకం నుంచి మనం రక్షించబడదాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, మీ జ్ఞానాన్ని ప్రేమించేవాడు రక్షించబడతాడన్నావు నాయన. అవును ప్రభా, మీ యొక్క జ్ఞానము మమ్మల్ని నరకం నుంచి తప్పించేది ప్రభా. అటువంటి జ్ఞానాన్ని పొందుకొని నాయన నిత్యమైనటువంటి వేదనకరమైనటువంటి ఆ నరకం నుంచి మమ్మల్ని మేము తప్పించుకోవడానికి కావాల్సిన కృపను దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.